హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Tanuja. So Bigg Boss తర్వాత Thanuja ఎక్కడా కనిపించట్లేదు, ఎందుకంటే చాలా బిజీ అయిపోయింది Thanuja గారు కాబట్టి. సో ఏంటబ్బా అంత బిజీ, ఎక్కడికి రావట్లేదు, ఏ ప్రోగ్రామ్స్ చేయట్లేదు, అలాగే ఏ ఈవెంట్స్లోనూ కనిపించట్లేదు. సో ఇక సంక్రాంతి ఈవెంట్లో మాత్రం అలా తలుక్కుమని వచ్చి తలుక్కుమని వెళ్ళిపోయినట్టు ఒక డ్యాన్స్ చేసింది. అలాగే కళ్యాణ్తో ఒక ర్యాంప్ వాక్ చేసింది, ఒక చిన్న గేమ్ ఆడి చేసింది. ఇక దాని తర్వాత డిసప్పియర్ అయిపోయింది అనమాట. ఏంటబ్బా ఇలా జరుగుతుంది? సో తననైతే స్టార్ మా పరివారానికి రావాలని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. బట్ ఇంకొంతమంది ఇంకొన్ని ఈవెంట్స్లో కనిపిస్తే బాగుండు కదా అని చెప్పేసి చాలామంది ఆశపడుతున్నారు. సో వీటన్నిటికీ రావడానికి Thanuja గారి దగ్గర టైం ఎందుకు లేదు అంటే, తను ఇప్పుడు చాలా మూవీస్ కానివ్వండి, అలాగే వెబ్ సిరీసెస్ వీటన్నిటినీ చేస్తూ చాలా బిజీ అయిపోయారు. సో ఇప్పుడు నార్మల్గా లైన్ గేట్ పే అనే దాంట్లో లీగల్లీ వీర్ అనే ఒక వెబ్ సిరీస్ అయితే చేసిందండి. ఇది నిజంగా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. దీంట్లో Thanuja గారైతే ఒక ఫస్ట్ విట్నెస్గా ఒక హత్యను చూసిన అమ్మాయిగా ఆ యొక్క కోర్టుకైతే వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత విట్నెస్ కాస్త విక్టిమ్గా మారిపోతుంది. అంటే ఈ అమ్మాయే హత్య చేసినట్టుగా రూపొందిస్తారనమాట. సో ఇక ఒక వ్యక్తి ఇదంతా చేస్తూ ఉంటాడు. సో ఇక దాంట్లో మంచి రోల్నైతే తను Thanuja గారైతే చేయడం జరిగింది. దాంట్లో మంచి యాక్టింగ్ స్కిల్స్ అయితే మనం Thanuja గారిలో ఎప్పుడో చూసే ఉన్నాం. సో దాంతోపాటు ఒక మంచి వెబ్ సిరీస్ వస్తే నిజంగానే సూపర్ డూపర్ హిట్ అవుతుంది కదా. ఇలాగ ఒక వెబ్ సిరీస్ అయితే చేస్తుంది. తర్వాత ఆ HATHA అనే ఒక వెబ్ సిరీస్ కూడా చేస్తుంది. దాంట్లోనే కొన్ని సాంగ్స్ పాడుతూ మనకు లేటెస్ట్గా కొన్ని పిక్స్ కూడా పెట్టాను. సో దాంట్లో డైలాగ్స్ చెప్తూ, దాంట్లో సాంగ్స్ పాడుతూ తను రీసెంట్గా కొన్ని పిక్స్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. ఇలా ఒకదాని తర్వాత కొన్ని కొన్ని వెబ్ సిరీసెస్ చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఇక దీనికి మధ్యలో కొన్ని ఆ వెకేషన్కి కూడా వెళ్ళి హ్యాపీగా కొంత ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కొద్దిగా రిలాక్సేషన్ అయితే కావాలి కాబట్టి సో కొన్ని ఇలాగ కొద్దిగా వెకేషన్ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్న కొన్ని పిక్స్, అలాగే ఈ వెబ్ సిరీస్లో కొన్ని పిక్స్ ఇలా పెట్టడం జరుగుతుంది. అలాగే మన యాంకర్ రవి గారితో పాటు కూడా ఒక వెబ్ సిరీసో లేకపోతే ఏదో చేస్తుంది. మరి అది డీటెయిల్స్ ఇంకా క్లియర్గా లేవు, అది వచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను. బట్ యాంకర్ రవి అంటే Thanuja గారికి ఇష్టమని ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే నార్మల్గా ఆయన యాంకరింగ్ అంటే బాగా ఇష్టమని. సో తనతో పాటు కూడా వెబ్ సిరీస్ చేస్తున్నట్టు టాక్ అయితే వినబడుతుంది. తర్వాత క్లియర్గా మళ్ళీ మాట్లాడుకుందాం. బట్ Thanuja గారు మాత్రం ఏదో ఒక వెబ్ సిరీస్తో మనల్ని అలరించడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.